గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business twenty ninth February two thousand twenty four month ending and monthly expiry కూడా ఉంది, అది గుర్తించండి. సో ఈరోజు మనకు national, international market index cover అవుతుంది. ఇండెక్స్ గురించి మాట్లాడుకుంటాము. పీసీఆర్ నిఫ్టీ రేషియో గురించి చె- చెప్పుకుంటాము. Fundamental shares latest news from పదిహేను న్యూస్ పేపర్ నుంచి సేకరించిన వార్త మీ ముందు ఉంచుతున్నాము. అండ్ ఈరోజు బ్యాన్లో ఉన్న లిస్ట్ కూడా ఉంటుంది. అండ్ చివరిగా my choice share today, ఈరోజు పెరగడానికి అవకాశం షేరు నాకు నచ్చింది, ఈరోజు చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. సో ఇక్కడ ఈ చిన్న information, free link demat account from Choice Broking ఇవ్వడం జరుగుతుంది. దీని ఈ ఫ్రీ లింక్ డిమాట్ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకు సుమిత్ బగడియా జీప్ న్యూస్ ఎక్స్పర్ట్ డైలీ, నేను కూడా డైలీ టిప్స్ చూడతారు. సో ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు కామెంట్ బాక్స్లో వాళ్ళ phone number, demat account number open చేస్తే మీకు ఫ్రీగా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, గుర్తించండి. ప్రతిసారి చెప్తున్నా, మంచి ఫండమెంటల్ షేర్స్ కొనాలి. ఒక ఫండమెంటల్ షేర్స్, మంచి షేర్స్ తగ్గినప్పుడు కూడా, five to ten twenty percent తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా అవి పె- మళ్ళీ పెరుగుతాయి కాబట్టి వాటిని డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ అలవాటు చేసుకోవాలి, <clears throat> అది గ్రహించండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before any investment. ఇక్కడ మీ ప్రతిసారి చెప్తున్న బెస్ట్ క్వాలిటీస్ సక్సెస్ కాబట్టి షేర్ మార్కెట్లో ఈ లక్షణాలు కంపల్సరీ ఉండాలి. ఎప్పుడైతే ఈ లక్షణాలు ఉంటాయో అప్పుడే షేర్ మార్కెట్లో మనం దిగాలి. లేకుంటే వాళ్ళు చెప్పిన టిప్స్, వీళ్ళు టిప్స్తో కాకుండా మనకు ఉన్న కొన్ని లక్షణాలను ఏర్పరచుకున్న తర్వాతనే పెట్టాలి. ఎందుకంటే ఇది బిజినెస్ డబ్బుతో ఉంటుంది కాబట్టి చాలామంది స్టాక్ మార్కెట్ నైంటీ పర్సెంట్ ఇటువంటి లక్షణాలు లేని వారే నష్టపోతున్నారు. కాబట్టి ఇటువంటి లక్షణాలు అలవాటు చేసుకోండి. ఫస్ట్ పేషెన్స్, ఓపిక ఉండాలి. బిలీవ్స్, నమ్మకం ఉండాలి. డిసిప్లిన్, క్రమశిక్షణ ఉండాలి. నాలెడ్జ్, షేర్ మార్కెట్లో నాలెడ్జ్ లేని షేర్ కొనకూడదు. షేర్లు ఎప్పుడు కొనాలి, ఎప్పుడు తగ్గాలి అనేది కంపల్సరీ నాలెడ్జ్ రీసెర్చ్ చేసి తెలుసుకోవాలి. వీలైతే నిపుణుల సలహా తీసుకోవాలి. ధైర్యంతో ఉండాలి, ఎందుకంటే డబ్బుతో సంబంధం కాబట్టి లాంగ్ రన్లో ఉండాలి. కనీసం ఒక షేర్ కొన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ దాని యొక్క కదలికల దాని స్వభావం ఏర్పడే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఎందుకంటే రాత్రి రాత్రి డబ్బులు పెట్టి లక్ష రకాలు కొట్టి అయ్యే అవకాశాలు షేర్ మార్కెట్లో ఉండనే ఉండదు, అది గుర్తించండి. ఎవరు చెప్పినా నమ్మకండి. ఓన్ మనీ, సొంత డబ్బుతో పెట్టాలి, అది గుర్తించండి. TODAY MIRROR business index. So stock market అనేది నేషనల్, ఇంటర్నేషనల్ సంబంధించింది కాబట్టి, సో ఇంటర్నేషనల్ అంటే వేరే వేరే కంట్రీలో ఎలా ఉందో మార్కెట్ కూడా, మనకు ముఖ్యంగా U S A markets, European markets and Asia markets, ఈ మూడు మార్కెట్ల ప్రభావం మన మార్కెట్ మీద పడే ఉంటుంది కాబట్టి వీటి యొక్క స్థితిగతులు కూడా మనం తెలుసుకోవాలి. యూఎస్ఏ మార్కెట్స్ మన నిన్న రాత్రి క్లోజ్ అయింది.
మొత్తం నష్టాబాట ముగిసింది. Dow Jones twenty three points, Nasdaq eighty eight points, S and P five hundred eight points తగ్గింది. సో దీన్ని బట్టి మార్కెట్ మన మార్కెట్ కూడా అంచనా వేసుకోవచ్చు. అట్లా European markets England, France, Germany మిక్స్డ్గా ఉంది. Fifty eight ten forty five points గ్రహించండి. ఫిఫ్టీ వన్ డౌన్ అయింది. And France, Germany forty ten forty percent పెరిగాయి. అండ్ ఆసియా ప్రస్తుతం ఈ- ఈ టైంకు మామూలు మా ఆసియా మార్కెట్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది. ప్రస్తుతానికి సింగపూర్ నిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లాభాలు పట్టి నడుస్తుంది. అట్లనే చైనా కూడా థర్టీ పర్సెంట్ లాభాలు పట్టి నడుస్తుంది. తైవాన్ కూడా నైన్ పర్సెంట్ లాభాలు పట్టి వస్తున్నాయి. కానీ జపాన్ మాత్రం టూ ఫిఫ్టీ పాయింట్స్ నష్టాలు నడుస్తుంది. అది ఈరోజు మార్కెట్. సో నేను ఫారినర్స్ సుమారు one thousand eight seventy nine crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ సుమారు అంతే one thousand eight twenty seven buy చేశారో గుర్తించండి. నిన్న Nifty, bank Nifty, Sensex, mid cap, small cap మొత్తం నష్టాబాట ముగిసింది. మీకు మీకు తెలిసి ఉంటుంది. ఈ పాయింట్ చూడండి. అటు ఇండియా విక్స్ చూడండి, నిన్న వొలటిలిటీ మూలంగా పెరిగింది. మీకు ప్రతిసారి చెప్పిన ఇండియా విక్స్ అనేది ఒక కొలమానం ఉంటుంది. ఇది ఎప్పుడైతే పెరుగుతుందో మన మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. సో మీరు డేలో కూడా దీన్ని బట్టి గుర్తు చేసుకొని మార్కెట్ వొలటిలిటీ ఏర్పడుతుంది. అందుకే నేను మార్కెట్ తగ్గింది కాబట్టి నేను my India VIX point six పెరిగి సిక్స్టీన్ పాయింట్ థర్టీ త్రీ ఉంది, అది గుర్తించండి. అండ్ ప్రస్తుతానికి ఈరోజు మార్కెట్ పెరగడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే నిఫ్టీ రేషియో తగ్గింది, మంత్ ఎండింగ్ కాబట్టి పాయింట్ సిక్స్ ఉంది. ఎప్పుడైతే బిలో వన్ ఉంటుందో మార్కెట్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుందని, అంటే పుట్స్ పుట్స్ తక్కువగా ఉండాలని దీన్ని బట్టి దీన్ని బట్టి అర్థం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి అటువంటి చెప్పదగ్గ వార్తలు. బిజినెస్ స్టాండర్డ్లో రిలయన్స్ గ్రూప్ పెద్ద జాయింట్ మె మెజర్ పెట్టింది. డిస్నీ డిస్నీ ఫామ్ను జాయింట్ వెంచర్ పెట్టింది. కా- కాబట్టి ఈ షేర్ ఈరోజు లైమ్లైట్ ఉంది. డిస్నీ ల్యాండ్ను ఎంఓ పెట్టుకుంది రిలయన్స్. అండ్ అలైన్మెంట్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద కేఈసీ ఇంటర్నేషనల్ ఇచ్చారు, అది గుర్తించండి. And easy my trip and Jagga industry రెండు కూడా ఎంఓ పెట్టుకున్నది. నిన్న ఈ షేర్లు కూడా పెరిగాయి, ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. అటు జాగర్ టార్గెట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ అని ఇచ్చింది. సో ఈ షేర్ కూడా ఈ మధ్య చాలా రోజు పెరుగుతుంది, అది గుర్తించండి. బిజినెస్ ల్యాండ్ ప్రకారం బ్రోకర్ కింద కెన్ఫిన్ హోమ్ ఇచ్చారు. ఈ fundamental company Canara bank subsidiary, Canara bank shares కూడా విభజన జరుగుతుంది కాబట్టి కెన్ఫిన్ హోమ్ కూడా తగ్గినప్పుడు కొనాల్సిన షేర్ గుర్తుపెట్టండి. అండ్ దీని ప్రకారము Chemplast Sanmar commence production of paste P V C అనే ఒక ఇచ్చింది. దాని యొక్క న్యూ ప్రోడక్ట్ను కమెన్స్ చేయబోతుంది. దాన్ని బట్టి ఈ షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే కోల్ ఇండియా బీహెచ్ఈఎల్ ఒక ఎంఓ పెట్టుకుంది. ఈ- ఈ మూలంగా ఈరోజు బీహెచ్ఈఎల్ అండ్ కోల్ ఇండియా రెండు కూడా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. రెండు కూడా గవర్నమెంట్ కంపెనీ. ఈ రెండు కంపెనీ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా యావరేజ్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. స్టాకిస్ ప్రకారం ఓఎన్జీసీ ఒక కొత్త company, subsidiary company O N G C green open subsidiary company incorporation కాబట్టి ఫ్యూచర్లో దీని యొక్క రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ షేరు లైమ్లైట్ ఉంటుంది. And money control U P I U P L, Shriram finance రెండు లైమ్లైట్ ఉన్నాయి ఈరో- ఉంటాయి. ఎందుకంటే నిఫ్టీ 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 ఫిఫ్టీలో ఈ రెండు షేర్లు యూపీఎల్ యూపీఎల్ బయటకు వచ్చేస్తుంది. శ్రీరామ్ ఫైనాన్స్ ఎంటర్ అవుతుంది. మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి యూపీఎల్ ఈరోజు తగ్గే అవకాశం ఉంటుంది. శ్రీరామ్ ఫైనాన్స్ పెరిగే ఉంటుంది. శ్రీరామ్ ఫైనాన్స్ మంచిదే. రేటు కొద్దిగా పెద్ద ఎక్కువ ఉన్నా కానీ ఫండమెంటల్ కంపెనీ యావరేజ్ చేసుకుంటా పోతే డబ్బులు డబ్బులు బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. అండ్ కోల్ ఇండియా ఇందాక చెప్పిన ఎబో పెట్టుకుని బీచ్ కాబట్టి కోల్ ఇండియా కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టింది. అండ్ ఈ పాలసీ బజార్కి సంబంధించిన పీబీ ఇన్ఫోటెక్ కూడా దానికి ఐఆర్డిఏ దానికి కంప్లీట్ లైసెన్స్ ఇచ్చింది ఇన్సూరెన్స్ అండ్ జనరల్ చేయడానికి. కాబట్టి ఈ షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే ఉండే అవకాశం ఉంది. అండ్ జీ బిజినెస్లో ఈరోజు రెండు స్టాక్లు రికమెండ్ చేశారు, ఐసీఎఫ్ లైఫ్, సంవర్ధన్ మదర్సన్. టెక్నికల్గా రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ, టెక్నికల్గా ఈరోజు బాగున్నాయని సో వీటిని మనం టెక్నికల్ చూద్దాము. అండ్ my choice share కూడా ఈరోజు బీహెచ్ఈఎల్ వెళ్ళడానికి అవకాశం ఉంది. బీహెచ్ఈఎల్ ప్రతిసారి చెప్తున్నాను, తగ్గినప్పుడు తీసుకొని షేరు, ఎందుకంటే దీనికి ఈవెన్ నష్టాలు ఉన్న ఆర్డర్స్ చాలా దండిగా ఉన్నాయి. సమ్ ఇయర్స్ వరకు ఆర్డర్స్ ఉన్నాయి. అండ్ పవర్ పవర్కి సంబంధించిన మంచి కంపెనీ కాబట్టి ఈ షేరు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటా, మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుంటా, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ అట్లా పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అండ్ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఈరోజు రెండే ఉన్నాయి, షేర్లు అండ్ ఇండస్ టవరు. ఎప్పుడైతే బ్యాన్లో ఉంటుందో ఆ షేరు ఫ్యూచర్ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి షేర్ మీద ప్రెజర్ ఉంటుంది కాబట్టి ఈ షేర్లు హెచ్చుతగ్గులు అనేది చాలా స్వల్పంగా ఉంటాయి, అవి గుర్తించండి. సో మనం ఇందాక చదివిన టెక్నికల్ చూద్దాం. టెక్నికల్ ప్రతి షేర్ కూడా టెక్నికల్ కూడా బాగు బాగున్నప్పుడే షేర్ వేయడానికి అవకాశం ఉంటుంది. టెక్నికల్ చార్ట్ చూస్తే మీకు ఎన్ని రోజులు షేర్ పెరుగుతుంది తగ్గుతుంది ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న ఇండికేటర్ పెట్టాను, మూవింగ్ అవరేజెస్ అంటే twenty fifty hundred two hundred moving. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ అవరేజ్ పైన పైన ఉంటుందో, పైన ఉన్నంతసేపు అది పాజిటివ్ ఉన్నట్టు, కిందకు వచ్చే తగ్గే అవకాశం ఉంటుంది. So Reliance shares almost moving average పైన ఉంది. నిన్న నిన్న చాలా తగ్గింది అరవై రూపాయలు. ఇప్పుడు టూ థౌసండ్ నైన్ లెవెల్ ఉంది, highest two thousand nine ninety, almost three thousand పోయింది. ఆల్మోస్ట్ ఇంకా వంద రూపాయలు పెరగడానికి అవకాశం ఉంది. ఇంకా ఇప్పుడు ఈ వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంది. అంటే కేఈసీ ఇంటర్నేషనల్, కేఈసీ అంటే స్ట్రక్చర్ చాలా బాగుంది. మూవింగ్ అన్ని మూవింగ్ దాటింది. కంటిన్యూ ఇక్కడ లాస్ట్ ఫిబ్రవరిలో లాస్ట్ ఫైవ్ డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా ఫైవ్ డేస్ పెరిగింది. నిన్న కూడా ట్వంటీ నైన్ రూపీస్ పెరిగింది. ఇప్పుడు సెవెన్ ట్వంటీ సెవెన్ ఉంది. And highest seven forty seven, highest ఇంకా దగ్గర ఉంది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. జాగలు కూడా జాగలు ఇప్పుడు త్రీ థర్టీ త్రీ ఉంది. దీన్ని highest three fifty one rupees, హైయెస్ట్కు దూరం ఉంది. ఇక్కడ మీ స్ట్రక్చర్ చూస్తే మూవింగ్ యావరేజ్ పై ఉంది, కంటిన్యూగా పెరిగింది. ఇక్కడ రెండు రోజులు తగ్గింది. నిన్న ఆల్మోస్ట్ త్రీ రూపీస్ థర్టీ rupees పెరిగింది. అంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ పోయి త్రీ ఫిఫ్టీ వన్ పోయింది నిన్న. సో ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. కెన్ఫిన్ హోమ్ ఇది ఫండమెంటల్ కంపెనీ, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ డౌన్లో ఉంది. అంటే ఒకటే మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఈ మూవింగ్ యావరేజ్ పైన దాటిన తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ స్ట్రక్చర్ చూస్తే ఈ వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కంటిన్యూగా ఆల్మోస్ట్ టెన్ డేస్ తగ్గుతుంది కాబట్టి. సో అగ్రెసివ్గా ఉన్న వాళ్ళు దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. అండ్ క్లెమ్ క్లెంపేస్ట్ క్లెంపేస్ట్ సన్మాన్ కూడా కంటిన్యూ మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ దగ్గర ఉంది, ఇంకా క్రాస్ కాలేదు. బట్ కంటిన్యూ ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి గుర్తించండి. ఈ వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంది. బీహెచ్ఈఎల్ ప్రస్తుతాలు చెప్తున్నాను, పెరగడానికి అవకాశం ఉంది. మూవింగ్ పైన ఆల్మోస్ట్ పై ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే మీకు కన్సాలిడేషన్ అవుతుంది. ఇక్కడ టెన్ డేస్ నుంచి ఇదే రేంజ్లో ఉంది కాబట్టి ఒకవేళ ఈ టూ థర్టీ ఫైవ్ దాటితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు టూ ట్వంటీ ఫోర్ ఉంది, హైయెస్ట్ టూ ఫార్టీ త్రీ పోయింది, గుర్తించండి. కోల్ ఇండియా ఇప్పుడు ప్రస్తుతం ఫోర్ థర్టీ ఫోర్ ఉంది, మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా seven days seven four seven eight days నుంచి తగ్గింది. బట్ ఈ వాతావరణంలో పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. ఎందుకంటే ఇక ఇటు కంటిన్యూగా తగ్గిన తర్వాత కిందికి పోకుండా ఇక్కడనే కన్సల్టేషన్ అవుతుంది కాబట్టి మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో కంటిన్యూగా డౌన్ డౌన్ అయింది, ఇక్కడ స్టా అరెస్ట్ అయినట్టు చెప్పుకోవచ్చు, ఆగినట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ కొద్దిగా స్వల్పంగా ఉంది కాబట్టి సో ఇది ఒకవేళ ఇది four fifty four thirty four ఉంది, ఫోర్ ఫిఫ్టీ పోయే అవకాశం ఉంది. ఇది ఒక- ఈ ఫోర్ ఫిఫ్టీ త్రీ దాటితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఓఎన్జీసీ ఇప్పుడు ప్రస్తుతం టూ సిక్స్టీ ఫైవ్ ఉంది, highest two two eighty one. మీకు ఇక్కడ చూస్తే అన్ని మూవింగ్ పై ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఏం చేస్తే ఇక్కడ కన్సాలిడేషన్ అయింది. ఇక్కడ పైకి పోకుండా ఇక మళ్ళీ కిందకి పోకుండా ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో అవుతుంది కాబట్టి ఈరోజు వాతావరణంలో పెరిగే అవకాశం ఉంటుంది. Shriram Finance one of the మంచి కంపెనీ. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పై పైన ఉంది. కంటిన్యూగా త్రీ డేస్ పెరిగిన తర్వాత తగ్గింది. బట్ ఇది నిఫ్టీలో వస్తుంది కాబట్టి దీని మీద ఇంటర్నేషనల్ కూడా ఈ షేర్ పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. నిఫ్టీలో ఉన్నప్పుడు నిఫ్టీ షేర్లో ముఖ్యంగా ఫారినర్స్ కొనడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ share two thousand three forty eight దీని రేటు. దీన్ని highest two two thousand five thirty five, almost two hundred హైయెస్ట్కు దూరం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు గుర్తించండి. Fundamental company. Policy Bazaar share మీద ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా ఫైవ్ సిక్స్ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఈ వాతావరణంలో నిన్న కూడా ట్వంటీ సిక్స్ రూపీస్ పెరిగింది. దీని రేట్ ప్రస్తుతం one thousand one sixty one ఉంది, highest one thousand one seventy seven, highest almost దగ్గర ఉంది, గుర్తించండి. And I C I C I Prudential five twenty three ఉంది, హైయెస్ట్ సిక్స్ ఫిఫ్టీన్, హైయెస్ట్కు కొంత దూరం ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. ట్రెండింగ్ చూస్తే కంటిన్యూ ఎక్కడి నుంచి థర్టీన్ ఫిబ్రవరి నుంచి కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కూడా ఫోర్ రూపీస్ పెరిగింది, గుర్తించండి. తర్వాత నిన్న ఫైవ్ థర్టీ ఫైవ్ పోయి ఫైవ్ ట్వంటీ త్రీ కాబట్టి మళ్ళీ ఈరోజు ఫైవ్ థర్టీ దాటిన తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే మదర్సన్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది, ఒక మూవింగ్ ఆల్మోస్ట్ ఉంది. బట్ ఇక్కడ చూస్తే స్ట్రక్చర్ చూస్తే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఉంది, ఎందుకంటే తగ్గడం లేదు. కంటిన్యూ తగ్గుతుంటే అది వేరే విషయం, కానీ ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఇదే రేంజ్ అవుతుంది. నేను ఆల్మోస్ట్ త్రీ డేస్ను ఫోర్ డేస్ను క్రాస్ అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వన్ ట్వంటీ త్రీ కూడా క్రాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఫండమెంటల్గా స్ట్రక్చర్ బాగుంది. ఇది ఈ రోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో ఈ వార్తలు అండి. వార్త ముగించే ముందు అందరికీ మరొకసారి రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకున్న సబ్స్క్రిప్షన్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నా. మళ్ళీ రేపు కలుద్దాం. Today Mirror. Thanks for watching.